హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు ఎంతో రుచికరమైన, ఎంతో ఆరోగ్యకరమైన సున్నుండలు చేసి చూపిస్తాను. చూద్దురు కానీ రండి. నేను ఒక అరకిలో మినుములు సాయిగుళ్ళు తీసుకున్నాను. ఇగో చూసారా సాయిగుళ్ళు. దాన్ని దోరగా వేయించుకోవాలి. దోరగా అంటే హై మంటలో పెట్టకూడదు, అలా అని సిమ్లో కూడా పెట్టకూడదు. మధ్యతరంగా పెట్టుకొని వేయించుకోవాలి. దానికి అరకిలో బెల్లానికి 2 గుప్పుళ్ళు రైస్ కూడా వేయించుకోవాలి. ఎందుకంటే మనకి ఉట్టి మినుములే అనుకోండి మెత్తగా నోటికి అంటుకుంటాయి. అందుకని మనం బియ్యం కూడా వేసుకుంటాం అన్నమాట. చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్ బాగా రావాలన్నమాట. దీనికి మనం అరకిలో మినుములకి అరకిలో బెల్లం పడుతుంది. దాన్ని అరకిలో బెల్లం తీసుకున్నా. అరకిలో బెల్లము పల్చటచ్చులు తీసుకోవాలి. ఇది మనకి ఆంధ్ర బెల్లం అన్నమాట. అక్కడే దొరుకుతుంది పల్చటచ్చులు. ముద్ద బెల్లం అది తీసుకోకూడదు, తీసుకోవచ్చు, అది కొంచెం ఉప్పగా ఉంటుంది అన్నమాట. ఇదైతే ఈ బెల్లం అయితే చాలా బాగుంటుంది, ముద్దగా చక్కగా ఉండ సుండ బాగా తయారవుతుంది. దానికి మనం పాలు పాయసం కాసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు వేయించుకున్న మినువులు ఉన్నాయి కదా, దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. అది కొంచెం బరకగా వస్తుంది. ఒకసారి మళ్ళీ జల్లెడ కూడా పట్టుకోండి. జల్లెడ పట్టుకుంటే కొంచెం మొరుము వస్తుంది కదా, అవి తీసి పక్కన పెట్టుకొని అప్పుడు మళ్ళీ ఇప్పుడు బెల్లం పొడువుని మిక్సీలో వేసుకొని, బెల్లం పొడువుని మనం సున్నుండల పొడువుని కలిపేసి మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి చూడండి, సున్నుండల పిండి అయితే రెడీ అయిపోయింది. చూసారా, మెత్తగా మిక్సీలో 2 జల్లుళ్ళు వేసుకోవాలి, బాగుంటుంది. కొంచెం బరగ్గా ఉన్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని కూడా మనం మెత్తగా చితక్కొట్టి మిక్సీలో వేసాము. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ బెల్లము ఈ పిండి మొత్తం మిక్స్ చేయాలి. చేసిన తర్వాత మళ్ళీ మనం మిక్సీ పట్టాలి. అప్పుడు చిన్న చిన్న బెల్లం ముక్కలు కూడా లేకుండా బాగుంటుంది, కలుస్తుంది అన్నమాట. ఇలాగ మొత్తం కలిపేసుకోవాలి. కలిపి మిక్సీలో వేద్దామే. ఇదిగోండి పిండి అయితే రెడీ అయిపోయింది.
ఇది నెయ్యి వెయ్యాలి.
చూసారు ఎంత మెత్తగా బాగా అయిందో. ఇప్పుడు నెయ్యి వేస్తున్నాం, ఉండలు చుడతాం.
కొంచెం నన్ను చూడండి, నన్ను వేడి ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. స్పూన్ దగ్గర.
మా అమ్మగారితో ఇప్పుడు సున్నుండలు చేస్తున్నాం అన్నమాట. చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను.
చెయ్యి ఉండదు,
పాతకాలం పద్ధతి,
ఇది చేతులతో చెప్తాను.
మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళందరూ ఇలా చేసేవారు అన్నమాట. అప్పుడైతే కట్టెల పొయ్యి మీద మినువులు, పొట్టు మినువులు వేయించుకొని పొట్టు తీసుకొని చేసుకునే వాళ్ళం కదా. ఇప్పుడు అన్ని సౌకర్యాలు లేవు కాబట్టి సాయి మినపప్పు తెచ్చుకొని, సాయి గుళ్ళు తెచ్చుకొని ఇట్లా దోరగా వేయించుకొని ఉండలు చుట్టుకుంటున్నాం. ఇదిగోండి ఎంతో ఆరోగ్యకరమైన సున్నుండలు. చూసారా, ముగ్గురు పేరెంట్ వాళ్ళు కలిపి సున్నుండలు చుడుతున్నారు. పూర్వకాలంలో కొత్తగా పెళ్ళిళ్ళు అయితే అల్లుళ్ళు వస్తే సున్నుండలు కంపల్సరీ, బలంగా ఉండాలి అల్లుళ్ళకి బాగా పెట్టేవారు అన్నమాట. సున్నుండలు, అరిసెలు, బూరెలు, గారెలు, రకరకాల వంటలు వండేవారు. అందులో మెయిన్ సున్నుండ. రెడీ అయిపోయినాయండి సున్నుండలు. చూసారా, గుమగుమలాడే సున్నుండలు చూస్తుంటుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇలా మీరందరూ కూడా ట్రై చేయండి, అందరూ చేసుకోండి.
మీరు చేసేయండి.
చూసారా, చాలా సింపుల్ రెసిపీ. చూడండి, ఇదైతే తాటాకు బుట్టలో వస్తుంది, పల్చటి వచ్చి అన్నమాట. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇటువంటి బెల్లంతో చేసుకుంటే సున్నుండలు మరింత రుచిగా ఉంటాయి. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. మీరందరూ కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కూడా కామెంట్ పెట్టండి. ఓకే అండి, బాయ్ బాయ్. చూసారా, ఇవి పంచదార సున్నుండలాగే ఉన్నాయి కదా, పంచదారతో చేసిన సున్నుండల్లాగా ఉన్నాయి. కానీ బెల్లం అచ్చుతో చేస్తే ఇలా ఉంటాయన్నమాట. అది మీకు చెప్పలేదని ఇప్పుడు మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను.